సో రాజీవ్ యువ వికాసానికి సంబంధించి అనేక అనుమానాలు వచ్చినాయి. చాలామందికి ప్రాసెస్ ఏందని కూడా చాలాసార్లు చూపెట్టినాం, చాలా వీడియోలలో కూడా చాలామంది చూసిరు. ప్రాసెస్ అయితే అందరికీ అర్థమైంది. కాకపోతే ఆ ప్రాసెస్లో వస్తున్న చిక్కులకు సంబంధించి అందరికీ సమస్యలు, దాన్ని ఎక్కడ నివృత్తి చేసుకోవాలి, ఎవరిని అడగాలి, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. దానికి సంబంధించిన వార్త ఇవాళ వచ్చింది. ఒకసారి చూసినట్టయితే యువ వికాసం తిరస్కరణ, దరఖాస్తులు స్వీకరించని రాజీవ్ యువ వికాసం సైట్. ఎవరెవరి దరఖాస్తులు స్వీకరిస్తలేదు, మరి ఏం చేయాలనేది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఆధార్ నమోదు చేయగానే ఆల్రెడీ అప్లైడ్ అంటూ మెసేజ్. మీకు ఎవరికైనా ఆధార్ కార్డ్ నంబర్ కొట్టంగానే ఆల్రెడీ అప్లైడ్ అనేమన్నా వస్తుందా? సో వస్తే ఏం చేయాలి ఒకసారి చూడాలి. గతంలో స్వయం ఉపాధికి దరఖాస్తు చేసుకున్న వారికి సమస్య. ఇదివరకు అప్లై చేసుకోరు కానీ రాలేదు, వాళ్ళకు కూడా సమస్య వస్తుంది. అధికారులు పాత వివరాలు తొలగించినందుకే. సో దరఖాస్తుదారులు అయోమయం, నేడు పూర్తి మార్గదర్శకాలు. సో ఇట్లా ఆల్రెడీ అప్లై చేసుకున్న వాళ్ళ డీటెయిల్స్ అందులో అట్లే ఉండడం వల్ల ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకున్న అప్పుడు రాలేదు, ఇప్పుడు వస్తే అని అప్లై చేస్తే ఆల్రెడీ అప్లైడ్ అని వస్తుంది ఆధార్ కార్డ్ నెంబర్ కొట్టంగానే. సో వాళ్ళందరి సమస్య తీర్చడానికి అలా దరఖాస్తుదారుల అయోమయం అయితే ఏర్పడ్డది. సో ఈరోజు పూర్తి స్థాయిలో మార్గదర్శకాలు వచ్చే అవకాశం కనబడుతుందని చెప్పేసి అయితే ఇక్కడ ఏబిఎన్లో ఒక వార్తను అయితే ప్రచురించారు. రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన రాజీవ్ యువ వికాసం పథకానికి ఆదిలోని సమస్యలు ఎదురవుతున్నాయి. ఈ పథకం కింద లబ్ధి కోసం పలువురు చేసుకుంటున్న దరఖాస్తులు తిరస్కరణకు గురవుతున్నాయి. గతంలో 2017-18లో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ కార్పొరేషన్ల ద్వారా స్వయం ఉపాధి కోసం దరఖాస్తులు చేసుకుని లబ్ధి పొందని వారికి ఈ సమస్య ఎదురవుతుంది. 2017-18లో ఒకసారి తీసుకున్నారు కేసీఆర్ టైంలో, కానీ వాళ్ళకి లబ్ధి పొందలేదు. లబ్ధి పొందని వారికి సమస్య ఎదురవుతుంది. అప్పట్లో దరఖాస్తు చేసుకున్న వారిలో కొందరికి యూనిట్లు మంజూరై ఏర్పాటు చేసుకోగా మరికొందరికి మంజూరైనా కూడా వాళ్ళకి పూర్తి స్థాయిలో ఇది కాలేదు, ఏర్పాటు చేసుకునేందుకు ఆసక్తి చూపలేదు. కొంతమందికి ఆల్రెడీ మంజూరైన యూనిట్లు కానీ ఏర్పాటు చేసుకోవడానికి ఆసక్తి చూపలేదు. ఏర్పాటు చేసుకోకపోతే వాడు పొందినట్టే కదా. వీరు ప్రస్తుతం రాజీవ్ యువ వికాసం కింద దరఖాస్తు చేసుకోవడానికి ఆన్లైన్ సెంటర్కి వెళ్ళి ఆధార్ నంబర్ నమోదు చేయగానే దరఖాస్తులు రిజెక్ట్ అవుతున్నాయి. ఆల్రెడీ అప్లైడ్ అని చూపుతుంది. వీరే కాకుండా వికలాంగుల శాఖ ద్వారా స్వయం ఉపాధి కోసం ఏడాది క్రితం పలువురు దివ్యాంగులు దరఖాస్తు చేసుకున్నారు. కానీ వీరి నుంచి లబ్ధిదారుల ఎంపిక జరగలేదు. ప్రస్తుతం వీరు కూడా యువ వికాసం కింద దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నిస్తే ఆల్రెడీ అప్లైడ్ అని వస్తుందట. ఆల్రెడీ వీళ్ళకు దివ్యాంగుల కోసం కూడా ఉంది కదా లింకు, వాళ్ళకు కూడా వస్తలేదట. సో అయితే గతంలో దరఖాస్తుదారులు నమోదు చేసిన వివరాలను అధికారులు తొలగించకపోవడం వల్లే ఈ సమస్య ఎదురవుతున్నట్టు తెలుస్తోంది. కానీ ఈ పరిణామంతో నిరుద్యోగ యువత ఆందోళన చెందుతున్నారు. కొత్త దరఖాస్తులను స్వీకరించని పక్షంలో తాము గతంలో చేసిన దరఖాస్తులనైనా పరిగణలోకి తీసుకోవాలని ప్రభుత్వం దీనిపై స్పష్టత ఇవ్వాలని కోరుతున్నారు. కొత్త దరఖాస్తు తీసుకోకపోతే ఆల్రెడీ అప్లై చేసిన లెక్కలకు తీసుకోరి, అట్లన్నా యూనిట్ మంజూరు చేయరని చెప్పేసి అంటారు అన్నట్టు. ఏప్రిల్ 5 వరకు దరఖాస్తుల స్వీకరణ. సో రాజీవ్ యువ వికాసం పథకానికి ఏప్రిల్ 5వ తేదీ వరకు దరఖాస్తులు స్వీకరించనున్నట్లు ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. ఈ నెల 16న నోటిఫికేషన్ జారీ చేసిన మరుసటి రోజే దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియను ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం ఆన్లైన్లో మండల కార్యాలయాలు, ప్రజాపాలన కేంద్రాల ద్వారా దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. దరఖాస్తుల స్వీకరణ గడువు ముగిశాక ఏప్రిల్ 6 నుంచి లబ్ధిదారుల ఎంపిక యూనిట్ల మంజూరు ప్రక్రియ మొదలు పెడతారు. మే 30 వరకు ఈ ప్రక్రియ కొనసాగనుంది. మండల స్థాయిలో దరఖాస్తులను పరిశీలించి జాబితాను కలెక్టర్లకు పంపితే ఆ జిల్లా కమిటీలు లబ్ధిదారులను ఎంపిక చేస్తాయి. అనంతరం లబ్ధిదారుల జాబితాను ఇన్ఛార్జ్ మంత్రికి పంపిస్తారు. ఇన్ఛార్జ్ మంత్రి పరిశీలన అనంతరం లబ్ధిదారులను ప్రకటిస్తారు. ఈ ప్రక్రియ పూర్తయ్యాక లబ్ధిదారులకు మంజూరు పత్రాలను తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం రోజున సందర్భంగా జూన్ 2 తారీఖు నాడు ప్రారంభించి 9వ తేదీ వరకు అందజేస్తారు. మరి ఆ లోపల ఈ గందరగోళాలు ఎప్పుడు క్రియేట్ చేస్తారు, క్లియర్ చేస్తారు? మరి జూన్ 2 తారీఖు నాడు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఇవి ఇచ్చే అవకాశం ఉందా? ఈ నేపథ్యంలో యువ వికాసం పథకానికి దరఖాస్తు చేసుకోవాలంటూ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఆయా నియోజకవర్గాల్లో విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. ఎక్కువ మంది ఈ పథకాన్ని వినియోగించుకునేలా విస్తృత ప్రచారం నిర్వహించాలని ప్రభుత్వం సంకల్పించడంతో ఎమ్మెల్యేలు గ్రామాల్లో నిరుద్యోగ యువతకు పథకంపై అవగాహన కల్పిస్తున్నారు. ఏ ఏ యూనిట్కి ఎంత రుణం వస్తుంది, ప్రభుత్వం రాయితీ ఎంత ఇస్తుంది వంటి విషయాలపై ఎమ్మెల్యేల పేరుతో ప్రచురించిన కరపత్రాలతో పాటు సామాజిక మాధ్యమాల ద్వారా కూడా గ్రామ మండల స్థాయిలో పార్టీ నాయకులు ప్రచారం అయితే మొదలుపెట్టారు. అయితే ఒక్కో యూనిట్ ఒక్కో రకంగా ఉందట. మన దీంట్లో వీళ్ళు ప్రచారం చేస్తున్నారు కానీ ఏముంది, యువ వికాసం పథకంలో వివిధ రకాల స్వయం ఉపాధి యూనిట్లు అయితే ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. వీటిలో 50,000 యూనిట్కు దరఖాస్తు చేసుకున్న వారికి ప్రభుత్వం 100% రాయితీ ప్రకటించింది. కేవలం 50,000 కోసం అప్లై చేసుకుంటే దాంట్లో మీరు ఏం తిరిగి కట్టాల్సిన అవసరం లేదు, 100% రాయితీ. వీరు తిరిగి ఒక్క పైసా కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. ఇక 50,000కు పైన విలువ చేసే యూనిట్లకు 60 నుంచి 80% వరకు రాయితీ ఉంటుందని ప్రభుత్వం ప్రకటించింది. అయితే ఇంకా స్పష్టమైన మార్గదర్శకాలు రాకపోవడంతో రాయితీ ఎంత, గరిష్టంగా ఎంత మొత్తం ఇస్తారు, వీటిలో లబ్ధిదారుల వాటా ఎంత అన్నదానిపై స్పష్టత రాలేదు. అయితే ఇప్పటికే ప్రకటించిన వివరాల్లో కొన్ని మార్పులు ఉండే అవకాశం మాత్రం ఉందని ఎస్సీ కార్పొరేషన్లో పనిచేస్తున్న అధికారి ఒకరు ఆంధ్రజ్యోతి పేపర్తో చెప్పారట. సో పథకంపై సోమవారం పూర్తి మార్గదర్శకాలు ప్రకటించే అవకాశం ఉన్నట్లు ఆయన పేర్కొన్నారు. ఈ రోజు అంటే సోమవారం రోజే దీని మీద పూర్తి స్థాయిలో మళ్ళీ ఒక మార్గదర్శకాలు వచ్చే అవకాశం కనబడుతుందట. కాగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కార్పొరేషన్లు చాలా కాలం నుంచి నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి అందించే ప్రక్రియను నిలిపేశాయి. దీంతో ప్రస్తుతం రాజీవ్ యువ వికాసం పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి ఎక్కువ మంది ఆసక్తి చూపుతున్నారు. ఈ బడ్జెట్లో ప్రభుత్వం ఈ పథకానికి 6,000 కోట్ల రూపాయలను ఆల్రెడీ కేటాయించింది. కాబట్టి ఈ నిధులతో ఈ ఏడాది దాదాపు 5 లక్షల మందిని ఎంపిక చేసి వారికి స్వయం ఉపాధి కల్పించే లక్ష్యంగా పెట్టుకుంది. దాదాపు 6,000 కోట్ల రూపాయలు 5 లక్షల మంది యువతకి ఇవ్వాలని చెప్పేసి అయితే కాంగ్రెస్ టార్గెట్ పెట్టుకుంది. అంతమందికి ఇస్తే కనుక వాళ్ళకి కొంత పాజిటివ్ వైబ్ అంటే ఈ పాజిటివిటీ వచ్చే అవకాశం అయితే కనబడుతుంది. సానుకూల పవనాలు వీసే అవకాశం కనబడుతుంది యువతలో. ఓవైపు ఉద్యోగాలు పెద్ద ఎత్తున ఇస్తూ వస్తుంది. ఇక్కడ నిరుద్యోగ యువతకు కూడా ఈ 3 లక్షలు, 5 లక్షలు, 2 లక్షలు, లక్షను, 50,000 ఇట్లా రుణం, వడ్డీ లేని రుణాలు ఇవ్వడం ద్వారా కాస్తంత యువతలో మెరుగ్గా కాంగ్రెస్ సర్కార్ నిలబడే అవకాశం అయితే కనబడుతుంది. కానీ ఇక్కడ ఇన్ని చిక్కులు, ఇన్ని సమస్యలు మాత్రం యువతలో ఆందోళన అయితే నెలకొన్నది. ఎందుకంటే ఈ ఆల్రెడీ గత సర్కార్ 2017-18 సమయంలో దరఖాస్తులు స్వీకరించారు కాబట్టి అక్కడ ఆల్రెడీ దరఖాస్తులు స్వీకరించి వాళ్ళకు యూనిట్లు మంజూరైనా కొంతమంది ఏమో దాని మీద ఆసక్తి చూపకుండా తీసుకోలేదు. ఇక వాళ్ళని ఎట్లా పరిగణిస్తారో ప్రభుత్వం చూడాలి. మరి ఆల్రెడీ అప్లై చేసుకున్న యూనిట్ మంజూరైనాక తీసుకోకపోవడం అనేది వాళ్ళదే తప్పు ఒక రకంగా ఒకటి. బట్ వాళ్ళకి మళ్ళీ అవకాశం కల్పించే అవకాశం ఉంటే కల్పించాలి. ఇంకొకటేమో కొంతమంది అప్లై చేసుకున్నారు కానీ వాళ్ళకి రాలే, అంటే వాళ్ళని అర్హుల జాబితా ఎంపిక కాలేదు. మరి వాళ్ళదే తప్పు లేదు కదా, వాళ్ళ ఆధార్ కార్డు నెంబర్ కొట్టంగానే ఆల్రెడీ అప్లైడ్ అని వస్తుందట. సో అంటే పాత డాటా ఆ వెబ్సైట్లకి నుంచి తీసేయలేదు. సో ఆ డాటా తీసేసి క్లియర్గా లేకపోతే ఆల్రెడీ అప్లై చేసిన దానికే పరిగణలోకి తీసుకున్నా సరే అని కూడా యువత అంటున్నారట. మొత్తంగా రాజీవ్ యువ వికాసానికి సంబంధించి తిరస్కరణ, ఆధార్ కార్డు ఆల్రెడీ ఎంటర్ చేస్తే ఆల్రెడీ అప్లై వచ్చే వాళ్ళకు ఈరోజు సోమవారం రోజు ఏమైనా మార్గదర్శకాలు వస్తే మీకు మళ్ళీ అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తే ఆందోళన అయితే చెందాల్సిన అవసరం లేదు అని పేర్కొన్నారు. ఈరోజు అంటే సోమవారం రోజే దీని మీద పూర్తి స్థాయిలో మళ్ళీ ఒక మార్గదర్శకాలు వచ్చే అవకాశం కనబడుతుందట. కాగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కార్పొరేషన్లు చాలా కాలం నుంచి నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి అందించే ప్రక్రియను నిలిపేశాయి. దీంతో ప్రస్తుతం రాజీవ్ యువ వికాసం పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి ఎక్కువ మంది ఆసక్తి చూపుతున్నారు. ఈ బడ్జెట్లో ప్రభుత్వం ఈ పథకానికి 6,000 కోట్ల రూపాయలను ఆల్రెడీ కేటాయించింది కాబట్టి ఈ నిధులతో ఈ ఏడాది దాదాపు 5 లక్షల మందిని ఎంపిక చేసి వారికి స్వయం ఉపాధి కల్పించే లక్ష్యంగా పెట్టుకుంది. దాదాపు 6,000 కోట్ల రూపాయలు 5 లక్షల మంది యువతకి ఇవ్వాలని చెప్పేసి అయితే కాంగ్రెస్ టార్గెట్ పెట్టుకుంది. అంతమందికి ఇస్తే కనుక వాళ్ళకి కొంత పాజిటివ్ వైబ్ అంటే ఈ పాజిటివిటీ వచ్చే అవకాశం అయితే కనబడుతుంది. సానుకూల పవనాలు వీసే అవకాశం కనబడుతుంది యువతలో. ఓవైపు ఉద్యోగాలు పెద్ద ఎత్తున ఇస్తూ వస్తుంది. ఇక్కడ నిరుద్యోగ యువతకు కూడా ఈ 3 లక్షలు, 5 లక్షలు, 2 లక్షలు, లక్షను, 50,000 ఇట్లా రుణం వడ్డీ లేని రుణాలు ఇవ్వడం ద్వారా కాస్తంత యువతలో మెరుగ్గా కాంగ్రెస్ సర్కార్ నిలబడే అవకాశం అయితే కనబడుతుంది. కానీ ఇక్కడ ఇన్ని చిక్కులు, ఇన్ని సమస్యలతో మాత్రం యువతలో ఆందోళన అయితే నెలకొన్నది. ఎందుకంటే ఈ ఆల్రెడీ గత సర్కార్ 2017-18 సమయంలో దరఖాస్తులు స్వీకరించారు కాబట్టి అక్కడ ఆల్రెడీ దరఖాస్తులు స్వీకరించి వాళ్ళకు యూనిట్లు మంజూరైనా కొంతమంది ఏమో దాని మీద ఆసక్తి చూపకుండా తీసుకోలేదు. ఇక వాళ్ళని ఎట్లా పరిగణిస్తారో ప్రభుత్వం చూడాలి. మరి ఆల్రెడీ అప్లై చేసుకున్న యూనిట్ మంజూరైనాక తీసుకోకపోవడం అనేది వాళ్ళదే తప్పు ఒక రకంగా ఒకటి. బట్ వాళ్ళకి మళ్ళీ అవకాశం కల్పించే అవకాశం ఉంటే కల్పించాలి. ఇంకొకటేమో కొంతమంది అప్లై చేసుకున్నారు కానీ వాళ్ళకి రాలే, అంటే వాళ్ళని అర్హుల జాబితా ఎంపిక కాలేదు. మరి వాళ్ళదే తప్పు లేదు కదా, వాళ్ళ ఆధార్ కార్డు నెంబర్ కొట్టంగానే ఆల్రెడీ అప్లైడ్ అని వస్తుందట. సో అంటే పాత డాటా ఆ వెబ్సైట్లకి నుంచి తీసేయలేదు. సో ఆ డాటా తీసేసి క్లియర్గా లేకపోతే ఆల్రెడీ అప్లై చేసిన దానికే పరిగణలోకి తీసుకున్నా సరే అని కూడా యువత అంటున్నారట. మొత్తంగా రాజీవ్ యువ వికాసానికి సంబంధించి తిరస్కరణ, ఆధార్ కార్డు ఆల్రెడీ ఎంటర్ చేస్తే ఆల్రెడీ అప్లై వచ్చే వాళ్ళకు ఈరోజు సోమవారం రోజు ఏమైనా మార్గదర్శకాలు వస్తే మీకు మళ్ళీ అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తే ఆందోళన అయితే చెందాల్సిన అవసరం లేదు.